మా పొలం కోతకొచ్చింది, బాయికాడికి పోతున్నాము. వరి వీకేటప్పుడు, వేసేటప్పుడు, మందేసేటప్పుడు, మందు కొట్టినప్పుడు, ఇప్పుడు కోతకొచ్చినప్పుడు కూడా చూపిస్తున్నా. రెండు కొడన్లు పట్టుకొని పగటిల పూట ఒడ్లు దొక్కుతామని పోయినాము. కొడన్లు ఎందుకు అక్క, ఇద్దరు కలిసి పొలం కొత్తరా ఏంది అనుకున్నారు. ఆ రోజులు ఇప్పుడు వెనకలాడదామన్నా కనబడాయి, అన్ని హార్వెస్టర్లేనాయి.
ఒకవేళ
ఒకవేళ కోద్దామన్నా మా ఇద్దరితో ఏమైతుంది, మన యూట్యూబ్ కుటుంబం వచ్చి కోస్తే ఎంతసేపు అవుతుంది మరి అత్తరా?
ఈ
ఈసారి పంట అనుకున్న దానికంటే కొంచెం మంచిగా నచ్చిందేమో అనిపించింది. అవి కోసి కుప్పబడి జోకిత్తే కానీ తెలియదు మా జాతకాలు.
ఇక
అటు ఇటు పట్టి ఒడ్లు ఒక్కడైంది. హార్వెస్టర్ కోసం పొంటలు కావని ఎదురు చూసుకుంటూ కూర్చున్నాము. పైనేమో వాన మొగులైంది, పొలమేమో మంచిగా ఆరిపోయింది. కొద్దిగా వానగిట్ట పడేనా మొత్తం అంత కింద పడుతుంది. గదే భయంతో హార్వెస్టర్ కు వారం రోజుల నుంచి ఫోన్ చేయంగా చేయంగా ఆ రోజు తెల్లారు వచ్చిండు. అరచేతుల పానం పెట్టుకొని వాన పడద్దు దేవుడా అని తెల్లారి దాకా మొక్కుకుంటూ కూర్చున్నాం. కొడన్లు ఎందుకు తెచ్చినామంటే మా పైన మళ్ళీ పోలు ఉంటది, దాని దగ్గరికి హార్వెస్టర్ రాదు కదా, అందుకే దాని చుట్టూ కోసి వరి మీదనే వేసి టైం పాస్ కాక హార్వెస్టర్ కోసం చూసుకుంటా ఈయన నేను ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చున్నాం. ఈ లోపల ఆయనకి నేను ఒక పువ్వు ఒక బొకే ఇచ్చిన.
ఈ
రెడ్ రోజెస్ బొకేనో లేకపోతే ఎగ్జాటిక్ ఫ్లవర్స్ బొకేనో కాదు, మా ముందటున్న తుంగ పువ్వు తుంగ పువ్వుల బొకేనే ఇచ్చిన.
ఎలా
అయితే ఇట్లా అయిపోయింది. తెల్లారి మిషన్ వచ్చింది, వరి కోసినాము. అది రేపటి వీడియోలో చూపిస్తా. అంతవరకు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.